మలేషియా విమాన ప్రమాదంలో చనిపోయిందనుకుంటున్న Rosie group of industries chairperson Rosie గారు విమాన ప్రమాదంలో ప్రాణాలతో బయటపడ్డారు. ఘటనా స్థలంలో విమాన శకలాలు చెల్లాచెదురై ఉన్నప్పుడు అదృష్టం కొద్దీ రోజీ గారు ఫారెస్ట్ లోని చెట్ల మీద గాయాలతో స్పృహ తప్పి పడి ఉన్నారు. అటువైపు ఎవరూ వెళ్లకపోవడం వల్ల ఆమె ఆచూకీ దొరకలేదు. అదే ఫారెస్ట్ లో పనిచేస్తున్న ఫారెస్ట్ సిబ్బంది రెస్క్యూ టీంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా రోజీ గారిని ప్రాణాలతో రక్షించగలిగారు.
కొద్దిపాటి గాయాలతో రోజీ ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు. అంతేకాదు, రోజీ అస్థికలు అనుకుని పొరపాటున వేరెవరో అస్థికలు రోజీ కుటుంబానికి అందజేసినట్లుగా పోలీసులు తెలియజేశారు.
రోజీ, రోజీ, అమ్మా.
ఓ విధి విచిత్రాల నిధి, ఓ విధి విచిత్రాల నిధి, వింత కథల సారథి ఆ.
ఆశ నిరాశల వారధి, నిరంకుశ నిర్ణయాల నిర్దయవార్నిధి. ఓ విధి విచిత్రాల నిధి, ఓ విధి విచిత్రాల నిధి. అన్నీ ఉన్నాయనిపిస్తూనే అందకుండా చూస్తావు, సంపదలెన్నో ఇచ్చి సంతోషం మాత్రం దాచేస్తావు. కోరికలని ఉరి తీయాలని నీకెంతో ఉబలాటం, ప్రాణాలతో చెలగాటం నీకు చేతివాటం. ఓ విధి విచిత్రాల నిధి, ఓ విధి విచిత్రాల నిధి. ఊహలు తలకిందులు చేసి ఉనికిని చాటుకుంటావు, ఊహించని మలుపులతో ఉసురు పోసుకుంటావు. మనసు మమతలపై నీకు అనాదిగా కక్ష, నీ చేతిలో మనిషికి మనుగడే ఓ పరీక్ష. ఓ విధి విచిత్రాల నిధి, ఓ విధి విచిత్రాల నిధి.
అది నువ్వు త్వరగా హారతి తీసుకురా.
అమ్మా, అలాగేనమ్మా.
నందిని, నందిని, ముందు ఈ స్వీట్ తీసుకో.
ఏంటి విజయ్, ఏమైంది?
బా, ముందు స్వీట్ తిను. నందిని, ఈ స్వీట్ తిను ఫస్ట్.
విజయ్,
విజయ్, ఏంటి ఈ టైంలో? అసలే నందిని బాధలో ఉంది.
ఒక్క నిమిషం. చూడండి.
విమాన ప్రమాదం నుండి రోజీ క్షేమంగా బయటపడడం ఒక అద్భుతంగా చెప్పుకుంటున్నారు.
అమ్మమ్మ బ్రతికే ఉంది. అమ్మా, అమ్మమ్మ బ్రతికే ఉంది. అమ్మమ్మ బ్రతికే ఉందమ్మా.
ఎన్నో కుటుంబాలకు ఉపాధి కల్పించిన రోజీ గారు ప్రాణాలతో బతికి ఉండడం నిజంగా ఆ దేవుడు చూపించిన కరుణగా ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
విజయ్, అమ్మమ్మ బ్రతికే ఉంది. అమ్మమ్మకేం కాలేదు. అమ్మమ్మ బ్రతికే ఉంది.
అమ్మా నందిని, రోజీగారు చనిపోయారని తెలిసినప్పటినుంచి నువ్వెంతగా బాధపడ్డావో దగ్గరుండి చూశాను. తన మనవరాలు రోజీని ఎలా చూసుకుందో నిన్ను అంతే సమానంగా చూసుకున్నారు. అందుకే నువ్వు అంత విలవిల్లాడిపోతున్నావు. ఒక విధంగా చెప్పాలంటే నీ ప్రేమ, నీ ఫ్రెండ్ రోజీ ప్రేమ ఆవిడకు ప్రాణం పోసి తిరిగి తీసుకొచ్చాయమ్మా.
రోజీ, ఇప్పుడు నువ్వు ప్రాణాలతో తిరిగొచ్చావు, నాకంతే చాలు. రోజీ, ఎప్పుడు చెప్పే మాట మళ్ళీ చెప్తున్నాను, నీకంటే ముందు నేనే పోవాలి, అంతేకాని నువ్వు కాదు రోజీ. లక్ష్మి ప్లీజ్, ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడద్దు. లక్ష్మి, లక్ష్మి, నేను ఇలా బ్రతికొచ్చానంటే దానికి కారణం నువ్వే. నీ స్నేహమే నన్ను ఇలా బ్రతికించింది, నీ మాట నన్ను బ్రతికించింది. మలేషియా నుంచి ఫ్లైట్ ఈస్ట్కి వచ్చేటప్పుడు లాస్ట్ సీట్లో కూర్చుంటే మార్నింగ్ సన్ రైజ్ ఎంతో బాగుంటుందని నువ్వు చెప్పావని ఎయిర్ హోస్టెస్ ని ఎంతో రిక్వెస్ట్ చేసి లాస్ట్లో కూర్చున్నాను. అందుకే నేను ప్రాణాలతో బయటపడ్డాను. నా లక్ష్మి నోటి నుంచి ఏ మాట వచ్చినా అది నా కోసమే.
అమ్మమ్మ, రోజీ ఇలా రా. రోజీ, రోజీ, నీకోసమేరా ప్రాణాలతో బ్రతికుంది. ప్రమాదం జరిగి నేను చనిపోతానేమో అన్న ఆలోచన నా మనసులోకి వచ్చినప్పుడు కళ్ళ ముందు కనిపించింది నువ్వే రోజీ. స్పృహలో నుంచి బయటికొచ్చి కళ్ళు తెరిచాక నాకు నా కళ్ళ ముందు కనిపించింది కూడా నువ్వే రోజీ. నీ పెళ్లి చూడాలని, నీ పిల్లల్ని కూడా చూడాలని ఆ దేవుడు నన్ను ఇలా బ్రతికించాడు. కేవలం నీకోసమే రోజీ ఆ దేవుడు నన్ను బ్రతికించింది.
ఇప్పుడు చెప్పు రోజీ, వీళ్ళిద్దరిని ఏం చేద్దాం?
మీరేం చేయాలనుకుంటున్నారు?
మీరు పోయారనుకుని సంబరాలు చేసుకున్నారు వీళ్ళిద్దరూ. ఇప్పుడు వీళ్ళిద్దరూ చచ్చారనుకుని మనం కర్మకాండ చేసుకుందాం.
అవునమ్మా, వీళ్ళని కన్న తల్లిదండ్రులుగా చెప్తున్నాం, వాళ్లకి కర్మకాండలు చేద్దాం. అంతలా ఏడిపించారు వీళ్ళు మమ్మల్ని.
ఈ కుటుంబంతో ఎలాంటి సంబంధం లేకుండా కట్టుబట్టలతో మెడపట్టుకుని ఈ ఇంట్లోంచి బయటికి గెంటేయాలి.
అవునమ్మమ్మా, వీళ్ళకసలు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు.
వీళ్ళు ఇంట్లో నుంచి బయటికెళ్ళిన తర్వాత కూడా వీళ్ళెందుకు పనికిరాని విధంగా వీళ్ళను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి బాడీలో ఉన్న ప్రతి పార్టీ ఎరగదీసి పంపించాలి.
అవును రోజీ, అస్థికలు పక్కన పెట్టుకుని కూడా ఆస్తి కోసం గొడవపడ్డారు వీళ్ళు. అంత నీచులు వీళ్ళు. వీళ్ళకి శిక్ష పడాల్సిందే.
చిచి, అసలు వీళ్ళు ముఖాలు చూడాలంటేనే అసహ్యంగా ఉంది.
ఈ Roji group of industry chairperson Roji గారు మనవడని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది.
వీళ్ళ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వీళ్ళ ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
అవును, వీల్లేదు.
ఆగండి, వీళ్ళిక్కడే ఉంటారు.
ఆంటీ, వీళ్ళు మిమ్మల్ని కూడా నానా మాటలన్నారు, దారుణంగా అవమానించారు. మీరు వీళ్ళకి సపోర్ట్ చేస్తారేంటి?
ఎందుకు సపోర్ట్ చేస్తున్నావమ్మా?
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. నా రోజీ తిరిగొచ్చిన సంతోషంలో ఇలాంటి గొడవలొద్దు. ఈ సంతోషాన్ని బాగా సెలబ్రేట్ చేసుకుందాం. ఆది, ఆది,
అమ్మా వస్తున్నానమ్మా. అమ్మగారు అలాగేనమ్మా.
ముందా కట్లిప్పు.
గ్రానీ, నన్ను క్షమించండి గ్రానీ.
మమ్మల్ని క్షమించమ్మమ్మా.
లేవండి. మిమ్మల్ని చాలాసార్లు క్షమించాను, మళ్ళీ క్షమించాలంటే నాకే సిగ్గేస్తోంది. నా లక్ష్మి చెప్పింది కాబట్టి మిమ్మల్ని ఇంట్లో ఉండనిస్తున్నాను. లేవండి. ఈ రోజు నుండి రోజీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి మీ ఇద్దరి బాధ్యతల్ని పూర్తిగా తొలగిస్తున్నాను. మన కంపెనీ పనులకి సంబంధించి ఇక నుంచి మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. మన కంపెనీలో ఇక నుంచి మీకెలాంటి పవరు లేదు. మీరింట్లో నుంచి బయటకు వెళ్ళడానికి వీల్లేదు. ఎక్కడికి వెళ్లాలన్నా ఇద్దరు మనుషుల్ని తోడుగా పంపించండి. ఇంకోసారి ఇలాంటి వేషాలు వేశారంటే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. నాలో ఉన్న అలంకారమైనా అహంకారమైనా, నా హుందాకైనా హోదాకైనా నా ఏకైక వారసురాలు నా మనవరాలు రోజీయే.
మా అమ్మమ్మని తిరిగి ప్రాణాలతో తీసుకొచ్చావు, నాకదే చాలు.
ఆ భగవంతుడు నన్ను తిరిగి ప్రాణాలతో ఇక్కడికి పంపించింది ఎందుకో తెలుసా? కేవలం నా రోజీ కోసమే. నా తరువాత ఈ రోజీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి చైర్పర్సన్ నా మనవరాలు రోజీనే.
విన్నారా చిత్రాలు, గొప్పోళ్ళ గర్భగుడి గోత్రాలు, అయింది ఇల్లాలు.
బాబు విజయ్, నువ్వేంటి ఈ పనులు చేస్తున్నావు?
మావయ్య గారు, మన పనులు మనం చేసుకోవడంలో తప్పేముంది?
అది కాదు బాబు, ఈ ఇంటికి కాబోయే అల్లుడు అయ్యుండి నువ్వీ పనులు చేయటం మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఇబ్బంది ఎందుకు? నేనేమన్నా పరాయివాన్నా? పోనీ మీ ఇంటికి వచ్చిన బంధువునా? ఎప్పుడైతే నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నానో అప్పుడే నేను ఇంటి వాడిని అయిపోయాను. అంతెందుకు మావయ్య గారు, మీకు అల్లునైనా కొడుకునైనా నేనే కదా.
అదేంటి బాబు, నువ్వు పెద్ద చదువులు చదువుకున్నవాడివి. ఇలాంటి పనులు నువ్వు చేస్తూ ఉంటే రేపు బయట వాళ్ళు నీ గురించి ఏదైనా అనుకుంటారేమో అని మా బాధ.
చూడండి, బయటి వాళ్ళు ఏదో అనుకుంటారని నేను ఫీల్ అయితే మీ అమ్మాయిని అసలు పెళ్లి చేసుకునేవాన్నే కాదు. బయట వాళ్ళు ఏదో అనుకుంటారని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇది నా ఇల్లు, నా ఇంట్లో నేను పనిచేయడం తప్పు కాదు కదా.
ఆహా, తప్పేం కాదులే బాబు. కానీ ఏసీలో పనిచేసుకునే నువ్వు ఇలా ఎండలో కష్టపడుతుంటే చూడలేకపోతున్నాం బాబు.
చూడండి మావయ్య, డబ్బుంటేనే ఆనందం సంతోషం దొరుకుతాయనుకుంటే అది చాలా పెద్ద తప్పు. ఇక్కడ సంతోషంగా ఉంటే ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా సంతోషంగానే ఉంటుంది. సరే సరే, ముందు మీరు లోపలికి రండి. పిండిని పాలతోటి మంచి కాఫీ పెట్టిస్తాను.
సుధా, నిజంగా మన అమ్మాయి ఎంత అదృష్టవంతురాలో కదా.
అవునండి, ఇంత మంచి మనిషి మన అమ్మాయికి భర్తగా రావటం మన నందిని అదృష్టం.